ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినాం మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణీం. నమోస్తుతే వ్యాస విశాలబుద్ధే పుల్లారవిందాయతపత్రనేత్ర येन త్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయప్రదీప. ప్రపన్నపారిజాతాయ తోత్రవేత్రైకపానయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతదుహే నమః. సర్వోపనిషదో గావా దోగ్ధా గోపాలనందన పార్థో వత్స సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహత్. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ఇరవైవ ఇరవై ఒకటవ శ్లోకాలు. కర్మనైవ హి సంసిద్ధి మాస్థితా జనకాదయ లోక సంగ్రహమేవాపి సంపశ్యత్ కర్తుమర్హసి. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జన సయత్ ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. srikrishna ఇలా చెప్తున్నాడు, తమ ధర్మాలను అంటే విహిత కర్మలను నిర్వర్తించడం ద్వారానే జనక మహారాజు వంటి వారు సిద్ధిని పొందారు. ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపడానికి నీవు కూడా నీ కర్తవ్య నిర్వహణ చెయ్యాలి. గొప్పవారు చేసే పనులను సామాన్య జనులు అనుకరిస్తారు. వారు నెలకొల్పిన ప్రమాణాన్నే ప్రపంచమంతా అనుసరిస్తారు. జనక మహారాజు తన రాజధర్మాలను నిర్వర్తిస్తూనే కర్మయోగం ద్వారా సిద్ధిని పొందాడు. మహోన్నతమైన జ్ఞానోదయ స్థితికి చేరుకున్న తరువాత కూడా కేవలం ప్రపంచానికి ఒక మంచి ఉదాహరణ చూపడం కోసం ఆయన తన ప్రాపంచిక విధులను నిర్వర్తించాడు.
ఇంకా చాలామంది ఇతర మహాత్ములు కూడా ఇదే విధంగా జీవించారు. మహాత్ముల జీవితాలలో ఉన్న ఆదర్శాలను నడవడిక చూసి మానవాళి ప్రభావితమవుతుంది. అటువంటి నాయకులు తమ నడవడిక ద్వారా సమాజాన్ని ఉత్తేజపరిచి జనులు అనుసరించడానికి మార్గదర్శకమవుతారు. ఈ విధంగా సమాజంలో ఉండే నాయకులకు తమ నడవడిక అంటే మాటలు, చేతలు, ప్రవర్తన ద్వారా జనసామాన్యులకు ఉన్నతమైన ఆదర్శాలను నెలకొల్పే ఒక నైతిక బాధ్యత ఉంది. ఎప్పుడైతే సత్ప్రవర్తన కలిగిన నాయకులు ముందు ఉంటారో సహజంగానే మిగతా సమాజం కూడా నీతి ప్రవర్తన, నిస్వార్థం మరియు ఆధ్యాత్మిక బలంలో పుంజుకుంటారు. కానీ ఎప్పుడైతే నియమబద్ధమైన నాయకత్వం లోపిస్తుందో మిగతా సమాజం కూడా వారికి అనుసరించే ప్రయాణం లేక స్వార్థపూరితంగా అనైతికతతో మరియు ఆధ్యాత్మిక అనాసక్తతతో దిగజారిపోతుంది. కాబట్టి మహాత్ములు ఎప్పుడు కూడా ప్రపంచానికి ఒక ప్రమాణం నిలబెట్టడానికి అత్యంత ఆదర్శప్రాయంగా వ్యవహరించాలి. వారు తమ వరకు ఆధ్యాత్మిక జ్ఞానోదయ స్థాయి చేరుకొని వేదవిహిత కర్మలు చేయనవసరం లేకున్నా అవి చేయడం వలన వారు ఇతరులకు వేదవిహిత కర్మలు చేయడంలో ఒక ఆదర్శం, ఒక ఉదాహరణ చూపినట్టు అవుతుంది. సమాజంలో ఒక గొప్ప నాయకుడు కర్మసన్యాసి అయి పనులను విడిచిపెడితే అది ఇతరులకు ఒక అయోమయ దృష్టాంతం చూపినట్టు అవుతుంది. ఆ నాయకుడు పరిపూర్ణ ఆధ్యాత్మిక దృక్పథంలో ఉండి విహిత కర్మలను త్యజించి పూర్తిగా ఆధ్యాత్మిక పథంలో నడవడానికి అర్హుడై ఉండవచ్చు. కానీ సమాజంలో మిగతా వారు వారి దృష్టాంతం చూపి దానిని పని తప్పించుకోవడానికి, పలాయనవాదానికి ఉపయోగించవచ్చు. ఇలాంటి పని తప్పించుకునేవారు మహోన్నత కర్మ సన్యాసులైన శంకరాచార్యులు, మధ్వాచార్యులు, నింబార్కాచార్యులు మరియు చైతన్య మహాప్రభు వంటి వారు చర్యలను వారి చర్యలను ఉదాహరిస్తూ ఉంటారు. వారి ఉత్కృష్టమైన అడుగుజాడల్లో నడవబోయి ఈ వేషగాళ్ళు కూడా కావలసిన చిత్తశుద్ధి సాధించకుండానే ప్రాపంచిక విధులను త్యజించి సన్యాసం తీసుకుంటారు. భారతదేశంలో ఇలాంటి సాధువులు వేల మంది ఉంటారు. వారు కాషాయ వస్త్రములను ధరించి ఉంటారు. కానీ దానికి అనుగుణమైన అంతర్గత జ్ఞానోదయం, ఆధ్యాత్మిక ఆనందం లేకుండానే మహాత్ములైన సన్యాసులను అనుకరిస్తుంటారు.
బాహ్యంగా సన్యసించిన వారి స్వభావమే వారిని ఆనందాన్వేషణకు పురిగొల్పుతుంది. భగవంతుని దివ్యానంద ప్రాప్తి లేని కారణంగా నీచస్థాయి భోగాలైన మత్తు, నిషా పదార్థాలతో మునిగిపోతారు. ఈ విధంగా వారు ఈ క్రింద ఉదహరించిన శ్లోకంలో చెప్పినట్టుగా గృహస్థులుగా ఉన్నవారి కంటే తక్కువ స్థాయికి దిగజారిపోతారు. బ్రహ్మజ్ఞాన జాన్యో నహి కర్మ దియే చిత్తకాయ తులసి ఐసి ఆత్మ సహజ నరక మహిజాయ. సంత్ తులసిదాసు ఇలా అన్నాడు: దివ్య జ్ఞానంచే ప్రకాశితమైన అంతర్గత మహోన్నత వ్యక్తిత్వం లేకుండా ప్రాపంచిక విధులను త్యజించిన వాడు నరకానికి దగ్గరి మార్గంలో ప్రయాణించినట్టు. అలా కాకుండా ఒక గొప్ప నాయకుడు కర్మయోగిగా ఉంటే ఆయనను అనుసరించేవారు కనీసం తమ కర్మలను చేస్తూ బాధ్యతలను విధిగా నిర్వహిస్తారు. ఇది వారికి తమ మనస్సును, ఇంద్రియములను నియంత్రణలో ఉంచుకోవడానికి మరియు నెమ్మదిగా ఆధ్యాత్మిక స్థాయిలో ఉన్నత దశ చేరుకోవడానికి దోహదపడుతుంది. కాబట్టి సమాజానికి ఒక ఆదర్శం చూపడానికి srikrishna అర్జునుడిని కర్మయోగ అభ్యాసం చేయమంటున్నాడు. ఇక తన సొంత ఉదాహరణను దీనిని విశదీకరించడానికి చెప్తున్నాడు. ఇరవై రెండవ శ్లోకం. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన నానవాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మని. ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు అర్జున, నాకు పొందవలసినది ఏమీ లేదు, సాధించవలసినది ఏమీ లేదు. అయినా నేను చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను. మనందరము ఎందుకు పనిచేస్తున్నామంటే మనకు ఏదో ప్రతిఫలం కావాలి కాబట్టి. మనమందరూ మనమందరము అనంతానంద సముద్రమైన భగవంతుని అను అంశలం కాబట్టి మనమందరము ఆనందాన్ని వెతుక్కుంటాము. మనకు ఆ పరిపూర్ణ నిష్కలంకమైన ఆనందం ఇంకా లభించలేదు కాబట్టి మనకు అసంతృప్తి, అసంపూర్ణత ఉన్నాయి. కాబట్టి మనం చేసే ప్రతి పని ఆనందం కోసమే. కానీ ఆనందం అనేది భగవంతుని శక్తులలో ఒకటి. ఆయనకు మాత్రమే అది అనంతమైన పరిణామంలో ఉంటుంది. ఆయన తనకు తానే సమగ్రమైన పరిపూర్ణుడు మరియు ఆయనకు బాహ్యమైనది ఏమీ అవసరం లేదు.
అందుకే ఆయనను ఆత్మారాముడు, తనలో తానే రమించువాడు, ఆత్మరతి, తన పట్ల తానే ఆకర్షితమయ్యేవాడు, మరియు ఆత్మక్రీడ, దివ్య లీలలను తన స్వరూపంతోనే చేసేవాడు అంటారు. అలాంటి మహోన్నత వ్యక్తిత్వం కర్మలు చేస్తే దానికి ఒకే ఒక కారణం ఉండవచ్చు. అవి తన కోసం కాదు, ఇతరుల సంక్షేమం కోసమే. ఈ విధంగా తన సాకార స్వరూపంలో srikrishna డుగా ఈ విశ్వంలో ఆయన చేయవలసిన కర్తవ్యం ఏమీ లేకపోయినా లోకహితార్థం పనిచేస్తున్నానని srikrishna డు అర్జునుడికి చెప్తున్నాడు. ఆయన కర్మలు చేసినప్పుడు కలిగే లోకహితం ఇక తదుపరి ఇలా వివరిస్తున్నాడు. ఇరవై మూడవ శ్లోకం. యది హ్యయం నవర్తేయం జాతు కర్మణ్యతంత్రిత మమ కర్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వశ. నేను నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనిచో ఓ పార్థ, అందరు మనుష్యులు నా దారినే అన్ని విధాలుగా అనుసరిస్తారు. భూలోకంలో తన దివ్య లీలలలో భాగంగా srikrishna డు ఒక రాజుగా మరియు గొప్ప నాయకుడుగా తన పాత్రను నిర్వహించాడు. ఈ భౌతిక ప్రపంచంలో srikrishna డు అత్యంత ధర్మాత్ముడైన వసుదేవ మహారాజు పుత్రునిగా వృష్టివంశంలో అవతారమెత్తాడు. ఒకవేళ srikrishna పరమాత్మయే తన వేదవిహిత కర్మలను చేయకపోతే అలా ఉల్లంఘ ఉల్లంఘించడమే ప్రమాణ ప్రామాణిక పద్ధతి అని అనుకుంటూ ఎంతోమంది సామాన్య జనులు ఆయన అడుగుజాడల్లో నడుస్తారు. అలా చేస్తే జనులను తప్పుదారి పట్టించడం పట్టించడంచే దోషుడు అవుతాను అని srikrishna డు అంటున్నాడు. ఇరవై నాలుగవ శ్లోకం. ఉస్సీదేయురిమే లోక నకుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తాస్యాం ఉపహన్యామి మా ప్రజా. నేను నా కర్తవ్యములను చేయకపోతే ఈ సమస్త లోకాలు నాశనమైపోతాయి. జరిగే అల్లకల్లోలానికి నేనే బాధ్యుడనవుతాను మరియు మానవ జాతికి శాంతి లేకుండా అవుతుంది.
srikrishna ఈ భూలోకంలో ఒక మానవుడుగా కనిపిస్తూ అవతరించినప్పుడు ఆయన రాజవీరుల కుటుంబీకునిగా సమాజంలో అన్ని విధాలా తన స్థాయికి తగ్గట్టుగా వ్యవహరించాడు. ఆయన అలా చేయకపోతే ధర్మాత్ముడైన వసుదేవ మహారాజు పుత్రుని ప్రవర్తనను అనుకరించాలని మిగతా జనులు ఆయన చేసినట్టే చేయ ప్రారంభిస్తారు. srikrishna వేద విహిత కర్మలు నిర్వర్తించకపోతే ఆయనను ఆదర్శంగా తీసుకునే మానవులు కర్మలు చేయవలసిన క్రమశిక్షణ నుండి తప్పిపోయి ఒకలాంటి గందరగోళ స్థితికి లోనవుతారు. అదొక తీవ్రమైన తప్పుగా పరిగణించబడి srikrishna దానికి దోషుడు అనబడతాడు. ఈ విధంగా తను చేయవలసిన విధులను చేయకపోతే సమాజంలో గందరగోళ పరిస్థితులు ఉత్పన్నమవుతాయి అని srikrishna అర్జునుడికి వివరిస్తున్నాడు. అదే అదేవిధంగా అర్జునుడు యుద్ధంలో అపజయం ఎరుగని వాడని ప్రపంచ ప్రఖ్యాతి నొందాడు. అతను ధర్మాత్ముడైన యుధిష్ఠిర మహారాజు తమ్ముడు కూడా. అలాంటి అర్జునుడే తన ధర్మబద్ధమైన కర్తవ్యమును నెరవేర్చకపోతే ఎంతోమంది ఉన్నతమైన ఇతర వీరులు, యోధులు ధర్మ పరిరక్షణలో తమకున్న కర్తవ్యమును విడిచిపెట్టవచ్చు. ఇది ప్రపంచ సమతుల్యతను నాశనం చేసి ధర్మాత్ములు, అమాయకులు అయిన ప్రజల వినాశనానికి కారణమవుతుంది. అందుకే సమస్త మానవ జాతి కళ్యాణం కోసం తన వేద విహిత విధులను నిర్వర్తించడాన్ని నిర్లక్ష్యం చేయవద్దని srikrishna అర్జునుడికి నచ్చజెపుతున్నాడు. ఇరవై ఐదవ శ్లోకం. సక్తా కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్ తథా సక్తా చికీర్షుర్లోక సంగ్రహం. అజ్ఞానులు కర్మ ఫలములయందు ఆసక్తి మమకారంతో తమ విధులను నిర్వర్తించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా లోకహితం కోసం, జనులకు సరైన మార్గదర్శకం చేయడం కోసం తమ కర్మలను ఆచరించాలి. ఇంతకు పూర్వం ఇరవైవ శ్లోకంలో srikrishna లోక సంగ్రహం ఎవాపి సంపశ్యన్ అంటే జనుల సంక్షేమం దృష్ట్యా అనే పదప్రయోగం చేశాడు. ఈ శ్లోకంలో లోక సంగ్రహం చికీర్షు అంటే ప్రపంచ సంక్షేమం కోరి అని. ఈ విధంగా జ్ఞానులు మానవ జాతి ప్రయోజనం కోసం ఎప్పుడూ కర్మలు చేయాలని srikrishna మరొకసారి ఉద్ఘాటించాడు. ఇంకా ఈ శ్లోకంలో సక్త అవిద్వాంస స అన్న పదాలు శారీరక దృక్పథంలోనే ఉండి ప్రాపంచిక సుఖాల పట్ల ఆసక్తి కలి కలిగి ఉన్న శాస్త్రవిహిత వైదిక కర్మకాండల పట్ల పూర్తి విశ్వాసం కలిగి ఉన్న జనుల కోసం వాడబడింది. వారు అజ్ఞానులు, అవివేకులు అనబడతారు. ఎందుకంటే వారికి పుస్తక జ్ఞానం ఉన్నా వారు భగవత్ ప్రాప్తియే అంతిమ లక్ష్యం అని అర్థం చేసుకోరు. అలాంటి అమాయకులు బద్ధకము, శంక లేకుండా తమ కర్తవ్యమును జాగ్రత్తగా శాస్త్రోక్తముగా నిర్వర్తిస్తారు. వైదిక ధర్మాలను, కర్మకాండలను చేయడం వలన వారు కోరుకున్న భౌతిక ప్రతిఫలం వస్తుందని వారికి పూర్తి విశ్వాసం ఉంటుంది. ఉన్నతమైన భక్తి యందు శ్రద్ధ కలగకుండానే అలాంటి వ్యక్తులకు విహిత కర్మల పట్ల ఉన్న నమ్మకాన్ని పోగొడితే వారికి దిక్కుతోచని పరిస్థితి ఎదురవుతుంది. శ్రీమద్భాగవతంలో ఇలా చెప్పబడింది: తావత్ కర్మాణి కుర్వీత న నిర్విద్యేత యావత మత్ కథాశ్రవణాదౌ వా శ్రద్ధ యావన్న జాయతే. లెవెన్ పాయింట్ ట్వంటీ పాయింట్ నైన్లో ఉంది. ఇంద్రియ విషయముల పట్ల వైరాగ్యం కలుగనంత వరకు, భగవత్ విషయంలో శ్రద్ధ ఏర్పడనంత వరకు కర్మలను ఆచరిస్తూనే ఉండవలెను. అలాగైతే ఎలాగైతే అజ్ఞానులు విశ్వాసంతో కర్మలు చేస్తుంటారో, అలాగే జ్ఞానులు తమ పనులను శ్రద్ధతో భౌతిక ప్రతిఫలాల కోసం కాకుండా సమాజానికి ఆదర్శం చూపడానికి చేయాలి. అంతేకాక ప్రస్తుతం అర్జునుడు ఉన్న పరిస్థితి ఒక ధర్మయుద్ధం కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం అర్జునుడు క్షత్రియ వీరునిగా తన కర్తవ్యం నిర్వహించాలి.